చేతులెత్తి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ, దాంతో పాటు ఈరోజు వారి అధ్యక్షతన కల్వకుర్తి కల్వకుర్తి కాన్స్టిట్యూన్సీలో దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు వారు పట్టుబట్టి, నా నల్గొండకు కూడా రెండు వందల కోట్ల రూపాయలు ఇయ్యలే. ఈ నా ఎమ్మెల్యే గారు కొట్లాడి నాతోని ముఖ్యమంత్రి గారు పర్యటన ముందు ఆర్డర్ తెచ్చుకొని టెండర్లు పెట్టుకొని ఇలా డబల్ రోడ్డుగా కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా స్వప్నాన్ని తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వం పర్యటించడమే కాదు వాక్యం. అలాంటి శాఖలు నిర్వహిస్తూ ఇలా ఎన్నో హాస్పిటల్ అప్గ్రేడ్ చేస్తూ అందులో భాగంగా కల్వకుర్తి కూడా చేయడం జరిగింది. ఇలా పత్రికలో కూడా చూసింది ఒకటి, ఒక కర్ణాటక అమ్మాయిని ప్రాణం పోతుంటే వాళ్ళని బతికించిన వాళ్ళకు ఉచితంగా వైద్యం చేయించి ఒక ప్రాణానికి ఇలా నిలబెడితే ఆ కుటుంబం అంతా వచ్చి ఆమె కలిసిపోయింది వారు. అలా ప్రతి విషయంలో ఉన్న వారు రావడం, వారితో పాటు మిగులు ప్రియతమ నాయకుడు ఈ ప్రాంత అభివృద్ధి కోసం ముప్పై సంవత్సరాలుగా నాకు సన్నిహితంగా ఉంటాం, ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ గా ఉంటూ తెలంగాణ ఉద్యమంలో ఇద్దరు రాజీనామా చేయడమే కాదు, ఎన్నో పోరాటాలు, అభివృద్ధి కార్యక్రమాలు వారు మహబూబ్నగర్ జిల్లాలో, నేను నల్గొండ జిల్లాలో కార్యక్రమాలు చేస్తున్న మా మిత్రుడు మంచి నిజాయితీ పరుడు, అందరూ అజాత శత్రువు అంటారు జూపల్లి కృష్ణారావు. వారికి మా సోదరుడు మరొక ఉన్నతమైన విద్యను అందించి డాక్టర్ గా సేవలు అందిస్తూ నాగర్ కర్నూలు ఎమ్మెల్యేగా గెలిచిన రాజేష్ రెడ్డి గారికి, అలాగే ఆనంద్ గారు, రామిరెడ్డి గారికి, మార్కెట్ చైర్మన్లకు, ఎందుకంటే ఇంకా ఇద్దరు మంత్రులు మాట్లాడాలి, నాగర్ కర్నూలు ప్రోగ్రాం ఉంది కాబట్టి తప్పకుండా మా ఎమ్మెల్యే గారు పోయినప్పుడు ఆనంద్ తల్లి, గంగారెడ్డి తల్లి తరగొండపల్లి వరకు ఆ రోడ్డును కూడా త్వరలోనే డ్యామ్ ప్రాజెక్టులో వచ్చే నెలలో టెండర్లు ఉన్నాయి. దాంతో పాటు వారు కొన్ని కొన్ని దెబ్బతిన్న రోడ్డు పెట్టిన ఆ రోడ్డు నా ఆర్ఎంపీ శాఖలో ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా నారాయణ రెడ్డి గారి కోరిక మేరకు మీ అందరి సాక్షిగా ఇక్కడ ఇదే ప్రాంతానికి చెందిన మన నాయకుడు ప్రియతమ ముఖ్యమంత్రి గారు కూడా కల్వకుర్తి అచ్చంపేట ప్రాంతానికి చెందినాడు కాబట్టి తప్పకుండా ఎప్పుడు కూడా నారాయణ రెడ్డి గారు కలిస్తే రోడ్ల గురించి అడుగుతారు తప్ప ఏం అడగడాన్ని. గతంలో ఎమ్మెల్సీగా ఉన్నా ఆయన చేతనంత సహాయం చేయడం తప్ప ఆయన పైసల గురించి కోరిక లేదు. ఆయన ఉన్నది దానం చేయడం తప్ప వేరే తెలియదు. అలాంటి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తప్పకుండా మీ అందరూ మంత్రివర్గం ముఖ్యమంత్రి గారితో సహా ఈ కాన్స్టిట్యున్సీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి మా పూర్తి సహకారం ఉంటుందని తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ప్రజాప్రభుత్వం.
ఇందిరమ్మ రాజ్యం, సోనియమ్మ ఇచ్చిన తెలంగాణ ఇవాళ మీరు చూస్తున్నారు. నిన్నటి సన్న బియ్యం వరకు ఇవాళ ఇందిరమ్మ ఇల్లు. మీరు గతంలో దొడ్డు బియ్యం ఇస్తే అది రేషన్ షాప్ వదిలిపెట్టి సన్న బియ్యం కొనుక్కొచ్చుకునేవాళ్ళు. ఇవాళ సన్న బియ్యం ఇస్తున్నాం. కరెంటు బిల్లు కట్టలేదు మీరు. ఇవంతా కూడా ఇంకా చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయి. రైతులకు అందరూ అనుకున్నారు, పెంచిన ఆరు వేలు, సంవత్సరానికి పన్నెండు వేలు రైతు భరోసా ఇయ్యనని చెప్పి. కానీ మొన్న తొమ్మిది వేల కోట్ల రూపాయలు, అది కూడా పది ఎకరాలకే ఇస్తారు, ఐదు ఎకరాలకు ఇస్తారని చెప్పి మాయమాటలు చెప్పబోయారు. కానీ వంద ఎకరాలు ఉన్నోనికి వచ్చింది, ఐదు ఎకరాలు కూడా వచ్చింది. రైతు భరోసానే కాదు, ఇరవై నెలలే చేశాం ఇవాళ మనం. ఇంకా ఇది ఏమైనా ట్రైలర్ మాత్రమే.